సిపిఎం అగ్రనేత, పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ Sitaram Yechury మరణం భారత వామపక్ష ఉద్యమాలకు పెద్ద లోటు. ఆయనలాంటి నాయకుడు పార్టీకి మళ్లీ దొరకటం చాలా చాలా కష్టం. సరిగ్గా ఐదు దశాబ్దాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన ఎర్రజెండా ఎత్తారు. నికార్సైన మార్క్సిస్టుగానే తుది శ్వాస విడిచారు. దేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతలు comrade Puchalapalli Sundarayya, E M S Namboodiripad, B T Ranadive, Makineni Basava Punnaiah, Jyoti Basu, Harikishan Singh Surjeet వంటి మహామహులతో చాలా దగ్గరగా కలిసి పనిచేసిన నాయకుడు ఏచూరి. ఆయన ఏం మాట్లాడినా అది ఒక వ్యాసమవుతుంది. ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి పదం యువతకు ఒక పాఠం, ఒక మార్గం. ఆయన మార్క్సిజాన్ని మనసు పొరల నుంచి ప్రేమించాడు. దానికి కారణం మార్క్సిజానికి గల విశిష్ట స్వభావం. నిరంతర అధ్యయనం, శాస్త్రీయ దృక్పథం లేకుండా మార్క్సిస్ట్ ఎన్నటికీ మనలేడనేవారు ఏచూరి. అధ్యయనం అనేది కమ్యూనిస్టులో అంతర్భాగంగా జీవితాంతం ఉండాలంటారాయన. ఇక ప్రజలు మార్క్సిజం వైపు ఆకర్షితులవటానికి కారణం ఇప్పటివరకు ప్రపంచంలో మార్క్సిజం ఒక్కటే శాస్త్రీయం. పుస్తక అధ్యయనం, సామాజిక అధ్యయనం, ఉద్యమాల అధ్యయనం మూడింటి కలయికే సమగ్ర అధ్యయనమని ఏచూరి బలంగా నమ్మారు. సామాజికంగా పరిస్థితులు ఏవి ఎలా మారుతున్నాయి, ఈ విధంగా ఎందుకు జరుగుతోంది అనే సందేహాలు వస్తాయి. ఆ ప్రశ్న నుంచే అధ్యయనం చేయాలన్న అవసరం, ఆసక్తి మొదలవుతాయి. మార్క్స్ కూడా డౌట్ ఎవ్రీథింగ్ అన్నారు. జిజ్ఞాస, ప్రశ్న అధ్యయనానికి పురిగొల్పుతుంది. ఆ సందేహం ఎక్కడి నుంచి మొదలవుతుందో అక్కడి నుంచే అధ్యయనం ప్రారంభించాలంటారు ఏచూరి. ఆయన బిఏ ఎకనామిక్స్ చదువుతున్నప్పుడు మార్క్సిస్ట్ అవగాహన మొదటగా పరిచయమైంది. మార్క్స్ ఒకచోట principles of economic justice can never rise above the social conditions అని చెబుతారు. ఈ వాక్యమే తనను అధ్యయనానికి పురిగొల్పిందనేవారు ఏచూరి సీతారాం. న్యాయం అనేది సామాజిక పరిస్థితులకు సంబంధం కలిగి ఉంటుంది. న్యాయం సాపేక్షమైనది. సామాజిక పరిస్థితులు మారుతుంటాయి. ఇది సీతారాం ఏచూరిని మార్క్సిస్ట్ లిటరేచర్ చదవటం వైపు మళ్లించింది. Lenin State and Revolution Yechury సీరియస్గా చదివిన తొలి పుస్తకం. ఇది ఆయన్ను చాలా ప్రభావితం చేసింది. అప్పుడే సోషలిజం కోసం చేసే పోరాటం ఏ విధంగా ఉండాలన్నది ఆయనకు అర్థమైంది. అలాగే చిన్నతనంలో ఆయన రామాయణ, భారత భాగవతాలు చదివారు. వాటిలో నుంచి కూడా చాలా నేర్చుకున్నానని, వాటిని నిరాకరించాల్సిన అవసరం లేదంటారాయన. ఆ అభూత కల్పన నుండి రియాలిటీని గ్రహించటం కోసం అనేక ప్రశ్నలు తలెత్తేవి. అడుగుతుండేవాణ్ణి. కానీ ఆయన ఓ ఇంటర్వ్యూలో చెప్పారు, ఏచూరి నిరంతరం పుస్తక పఠనం చేసేవారు. చాలా బుక్స్ చదివారు. ఆయన దృష్టిలో క్లాసిక్ మాస్టర్ పీస్ మాత్రం మార్క్స్ రాసిన లూయి బోనపార్టీ ఎయిటీన్త్ బ్రూమెర్. అలసట పోగొట్టుకోవటం కోసం ఏచూరి ఈ పుస్తకాన్ని తరచూ చదువుతుండేవారట. మనుషులే చరిత్ర నిర్మాతలు, అయితే వాళ్లకున్న పరిస్థితుల ఆధారంగా కాదు. అందులోని ఈ వాక్యం కామ్రేడ్ ఏచూరికి చాలా ఇష్టమైనది.